రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు గిరీష్ ముదునరి. ఇప్పుడు మనం చిలుకూరు బాలాజీ టెంపుల్కి దగ్గరలో ఉన్న ప్రగతి రిసార్ట్స్కి ఒక 3 to 4 kilometers దూరంలో ఉన్నామండి. మనం ఇక్కడ యాక్చువల్గా గ్రీన్లాండ్ ఆర్గానిక్స్ అని గోశాలను నిర్వహిస్తూ ఘనజీవామృతం, Panchagavya అని సేంద్రియ ఎరువులను తయారు చేస్తున్నామండి. ఇది ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన సేంద్రియ ఎరువులండి. ముఖ్యంగా దేశవాళీ నాటు ఆవుల నుంచి వచ్చే పేడ, మూత్రం యూస్ చేసి ఘనజీవామృతం, పంచగవ్యాని ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఎరువులకి వాడుకోవడం వల్ల మనకి భూమిలో భూసారానికి ఉపయోగపడే సేంద్రియ కార్బనం, అంటే సింపుల్గా చెప్పాలంటే సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చండి. దీనివల్ల రైతులు ఈల్డ్ ఓరియంటెడ్ ఫార్మింగ్ నుంచి ప్రాఫిట్ ఓరియంటెడ్ ఫార్మింగ్కి మారగలుగుతారండి. మీకు సింపుల్గా ఒక వర్డ్లో చెప్పాలంటే ఈల్డ్ ఓరియంటెడ్ ఫార్మింగ్ అనేది ఏంటంటే దిగుబడి కోసం మనం కెమికల్స్ వేస్తామండి. అంటే యూరియా, డిఏపికి ఆల్టర్నేటివ్గా ప్రకృతి వ్యవసాయంలో ఘనజీవామృతం, Panchagavya వీటిని వాడుకోవచ్చండి. ఘనజీవామృతంలో మెయిన్గా వచ్చేటప్పటికి మనం ఆవు పేడను తీసుకుంటామండి. ఈ ఘనజీవామృతం మొత్తం ప్రాసెసింగ్ అంతా ఎలా తయారు చేస్తున్నాము, మనకి దీనికి ఎన్రిచ్మెంట్ ప్రాసెస్కి ఏమేమి యూజ్ చేస్తున్నాము, ఘనజీవామృతం ఏ ఏ పంటలకి ఎంతెంత వాడుకోవాలి, వీటి వల్ల ఉండే ఉపయోగాలు ఏంటి అనేది మనం ఈరోజు చూద్దామండి. సో ఇప్పుడు మనం ఘనజీవామృతం ఎలా చేస్తున్నాము ఏంటి అనేది చూద్దామండి. మీకు పేరులోనే ఉందండి ఘన జీవామృతం అంటే ఘన అంటే సాలిడ్ ఫామ్ అండి, జీవ అమృతం అంటే జీవాలు ఉండే అమృతమే ఘనజీవామృతం అండి. ఇది మనకి ప్రకృతికి అంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు వాడుకోవచ్చు, లేదంటే టెర్రాస్ gardeners వాడుకోవచ్చు. మీకు వర్మీ కంపోస్ట్లోకి వచ్చేటప్పటికి ఓన్లీ కంపోస్ట్ ప్రాసెసింగ్ చేసి అందులో వానపాములు ఒక్కటే వదులుతామండి. దాని నుంచి వచ్చేదాన్ని వర్మీ కంపోస్ట్ అంటారండి, మీకు ఆ పేరులోనే ఉంది. కానీ దానికి దీనికి ఉన్న వేరియేషన్ ఏంటంటే వానపాములతో పాటు అనేక రకాల సూక్ష్మజీవులను డెవలప్ చేసి మన సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది ఘనజీవామృతం. వేరే వర్మీ కంపోస్ట్ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇమీడియట్గా ప్లాంట్కి ఇప్పుడు కావాల్సిన బలాన్ని అందిస్తుంది తప్ప లాంగ్ టర్మ్ సొల్యూషన్ కాదండి. ఘనజీవామృతం వచ్చేటప్పటికి సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేసి మనకి లాంగ్ టర్మ్ సొల్యూషన్ కింద పనిచేస్తుందండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇదంతా దేశవాళీ నాటు ఆవు పేడ అండి. మనం దీన్ని డ్రై చేసే ప్రాసెస్ అండి. జనరల్గా ఘనజీవామృతం మనం వాడేటప్పుడు చేసేటప్పుడు ఏంటంటే ఆవు పేడ ఫ్రెష్ది ఉండాలంటారండి. ఫ్రెష్ ఆవు పేడ నుంచి చేయడం వల్ల ఏంటంటే మనకి బగ్స్ ఫామ్ అవుతాయండి. అంటే మనం లాస్ట్ 16 years నుంచి చేసుకుంటూ వచ్చి బల్క్లో తయారు చేస్తూ రైతులు సప్లై చేస్తూ దాని నుంచి వచ్చిన మాడిఫికేషన్స్, వాటి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మనం దాన్ని మల్టిప్లై చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ స్టేజ్ బై స్టేజ్ ఈ మేకింగ్ ప్రాసెస్ అండ్ ఫార్ములాకి తీసుకొచ్చామండి. మనం వచ్చి ఆ బగ్స్ని ఎలిమినేట్ చేసి ఆవు పేడలో మనం ఇలా డ్రై చేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న మైక్రోబ్స్, బ్యాక్టీరియా అంతా స్లీపింగ్ స్టేట్కి వెళ్తుందండి. అప్పుడు మనం దానికి ఇప్పుడు వీళ్ళు జల్లుతున్నారు కదండి, అది వచ్చేటప్పటికి ద్రవజీవామృతం అండి. డ్రమ్స్లో ద్రవజీవామృతం తయారు చేసి ఇది జల్లుతామండి. ఈ స్లీపింగ్ స్టేట్లో ఉన్న బ్యాక్టీరియాని మళ్ళీ మల్టిప్లై చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ స్టేజ్ బై స్టేజ్ పాజిటివ్ బ్యాక్టీరియాని గ్రో చేసుకుంటూ వెళ్తామండి. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే వెనకాల ట్రాక్టర్తో దుక్కు వేస్తున్నారు కదండి. ఇదంతా ఏంటంటే మనకి జనరల్గా ఘనజీవామృతం వచ్చేటప్పటికి పిడకల ఫామ్లో కానీ ఉండల ఫామ్లో కానీ ఉంటుందండి. దాన్ని మనం రైతులకి వరి చేనులో కానీ ఆకుకూరలు కాయగూరలు కానీ దేనికైనా జల్లుకోవడానికి దేనికైనా పౌడర్ స్టేట్లో వీలుగా ఉండేలాగా మనం పౌడర్ చేయడం కోసం ఈ ప్రాసెసింగ్ చేస్తున్నామండి. మనకి ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే ఆవు పేడ తీసుకుని పూర్తిగా పరిచి దాన్ని దుక్కు వేస్తామండి. మీరు అక్కడ చూస్తున్నారు కదండి, అలా దుక్కు వేయడం వల్ల ఏంటంటే మనకి మొత్తం రోటావేటర్ అయ్యి ఎయిర్ సర్క్యులేషన్ జరిగి ఎయిర్కి డ్రై అవుతుందండి. అది అయిన తర్వాత దాంట్లో మనం 3 స్టేజెస్ ఆఫ్ ఎన్రిచ్మెంట్ ప్రాసెసింగ్ చేస్తామండి. మీకు ఇటు వచ్చినట్టయితే ఇది ఫస్ట్ స్టేజ్లో వీళ్ళు కొడుతుంది అయితే ద్రవజీవామృతం అండి. ద్రవజీవామృతం అనేది ఏమీ లేదండి, సింపుల్గా ఆవు పేడ, మూత్రం, మనకి శనగపిండి, బెల్లం వీటిని తీసుకుని మనకి 3 డేస్ ఆఫ్ ప్రాసెసింగ్లో తయారు చేస్తామండి. మనకి వీటిలో లైట్గా పుట్టమట్టి కూడా, అంటే పుట్టమట్టి అంటే పుట్టమట్టి అనే కాదండి, ఫర్టైల్ సాయిల్, మన కెమికల్స్ యూస్ చేయని ఏ సాయిల్ అన్నా అందులో ఉన్న సూక్ష్మజీవులు డెవలప్ చేయడానికి యూస్ చేస్తాము. ఆ ద్రవజీవామృతం తయారు చేసుకుంది దీన్ని ఎన్రిచ్మెంట్ ప్రాసెస్కి యూస్ చేస్తామండి. మీకు నెక్స్ట్ స్టేజ్లో ఏమేం జరుగుతుంది ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. మనం జనరల్గా పచ్చిపేడ తీసుకున్నాక కాలక్రమేణా యూస్ చేస్తామండి. అంటే మీకు సమ్మర్ ఇలాంటి వాటిలో అయితే మనకి గుమ్మన హీట్, మనకి సింపుల్ కాన్సన్ట్రేషన్ చేసుకోవాల్సింది ఏంటంటే హీట్ డెవలప్ అవ్వకూడదండి. మనకి ఎప్పటికప్పుడు లిక్విడ్ ట్రీట్మెంట్ చేస్తూ మనకి ఎయిర్కి డ్రై అవ్వాలండి, హీట్ జరగకుండా. సో అలా చూసుకున్నట్టయితే మనకి ఇది 3 మంత్స్ డ్రై చేసి కంప్లీట్గా ఎండబెట్టిన తర్వాత అప్పుడు ఈ ద్రవజీవామృతం అయ్యి జల్లుతామండి. మనకి ఫస్ట్ స్టేజ్లో మనకి ఇలా దుక్కు వేయడం అయ్యి అయితే మనకి ఒక 3 వీక్స్ నుంచి 4 వీక్స్ పడుతుంది. ఒక 1 మంత్ కంప్లీట్గా దుక్కులు అయ్యి వేసి డ్రై చేసిన తర్వాత ఈ పౌడర్ స్టేట్లోకి వచ్చిన దానికి మనం ఈ ద్రవజీవామృతం అయ్యి యాడ్ చేస్తామండి. దీని తర్వాత మనం మిషనింగ్ అయ్యి ఎలా చేస్తున్నాం, స్లీవింగ్ అయ్యి ఎలా చేస్తున్నాం ఏంటి అనేది ఇప్పుడు మనకు చూపిస్తానండి. సో ఇప్పుడు దాకా మీరు చూసారు కదండి, మనకి ఇది దుక్కు వేయడం ఇదంతా దేనికంటే మనకి ఎయిర్ డ్రైయింగ్ చేస్తాం అన్నాం కదండి. అంటే మనకి ఇప్పుడు పరిచిన తర్వాత ఒక లేయర్ కింద పరుస్తాం కదండి, కింద పేడ కింద ఉండిపోయి పైది ఒకటే డ్రై అవ్వడం కాకుండా మన కింద నుంచి మళ్ళీ పైకి తిరగేయడం, అంటే లార్జ్ స్కేల్లోకి వెళ్ళి చేసేటప్పుడు చిన్న తక్కువ క్వాంటిటీలో అయితే మనం మామూలుగా అప్పుడు ఒక 200 కేజీలు 500 కేజీలు మనం చేసుకునేటప్పుడు అయితే నార్మల్ మనుషులతో తిరిగేసుకోవచ్చండి. కానీ ఇలా లార్జ్ క్వాంటిటీలో చేసి మనం రైతులు సప్లై చేస్తున్నప్పుడు అది ఈజీగా ఉండడం కోసం మనం ఈ రోటావేటర్ వేపిస్తామండి. ఇది కల్టివేటర్ వేయడం వల్ల మన కింద పేడ పైకి, పైకి పేడ కిందకి రావడం వల్ల ఎయిర్ డ్రైయింగ్ అనేది బాగా జరుగుతుందండి. ఆ ఎయిర్ డ్రైయింగ్ జరిగేటప్పుడు హీప్స్ ఎక్కువ హైట్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి అందులో ఉన్న సూక్ష్మజీవులు మళ్ళీ స్లీపింగ్ స్టేట్కి వెళ్ళిపోయి డెడ్ అయిపోతాయండి. ఎందుకంటే ఆవు పేడలో ఎప్పుడు హీప్ వేసే కొద్దీ హీట్ జనరేట్ అవుతుందండి. ఆ హీట్ తగ్గించడం కోసం మనకి ఎప్పటికప్పుడు లిక్విడ్ ట్రీట్మెంట్ చేసుకుంటూ, అంటే ద్రవజీవామృతం ఇవన్నీ జల్లుతూ ఉన్నాం కదండి. ఇది 1 వీక్ జల్లాలండి, అంటే 7 డేస్ జల్లితే సరిపోతుందండి. అది మనం పీరియాడిక్గా 2 to 3 days గ్యాప్లో జల్లుతూ ఉంటామండి ద్రవజీవామృతం అనేది. సో మనం అది అలా జల్లుకోవడం, ఇది దుక్కేయడము, ఇదంతా డ్రైయింగ్ ప్రాసెస్ వచ్చేటప్పుడు మనకి అట్లీస్ట్ 2 to 3 months పడుతుందండి. అంటే పచ్చి పేడ మనం దాన్ని తీసుకుంది మనం ఇలా ఒక 2 to 3 months A drying ప్రాసెస్లో చేసుకున్న తర్వాత దాన్ని మనం నెక్స్ట్ స్టేజ్ అంటే స్లీవింగ్ ప్రాసెస్, మనకి ఇందులో నుంచి స్లీవింగ్ ప్రాసెస్ ఎలా వెళ్తాం ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. సో మనం ఇప్పుడు దాకా ఏ డ్రైయింగ్ ఎలా చేస్తామో, దాంట్లో ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఎన్రిచ్మెంట్ అయిన ద్రవజీవామృతం ఎలా ఎన్రిచ్ చేస్తామన్నది చూసాం కదండి. ఇది వచ్చేటప్పటికి మనకి సెకండ్ స్టేజ్ అండి. మనకి ఇది మెయిన్ స్లీవింగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చండి. మనకి ఇది సింపుల్గా ఒక పల్వరైజర్ లాంటిదండి. మనం బల్క్ స్కేల్లో ఘనజీవామృతం చేస్తున్నాం కదండి. అంటే ఒక రైతు తన డబ్బులు పెట్టుకుని కొనుక్కుని ఇక్కడ నుంచి ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ అయ్యి పెట్టుకుని తీసుకుని వెళ్తారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం జనరల్గా ఆవు పేడ కలెక్ట్ చేసి తీసి వేసేటప్పుడు మనకి చిన్న చిన్న స్టోన్స్ కానీ లేదంటే మనకి ప్లాస్టిక్ కానీ ఏదో ఒకటి మనకి గడ్డి పరకలు కానీ ఇలాంటివి ఏది రాకుండా purest and finest form of ghana jeevamrutham రావాలి, పౌడర్ స్టేట్లో ఒక సింపుల్ పౌడర్ లాగా రావాలని చెప్పి పల్వరైజర్ యూస్ చేస్తామండి. మనం పర్ డే ఇదివరకు మామూలుగా పోల్స్తే ఒక 5 టన్స్ చేసేవాళ్ళండి 14 మంది మనుషులతో. కానీ ఇప్పుడు మనం లోడర్ అయ్యి తీసుకున్నామండి. దాంతో మనకు ఒక నలుగురు మనుషులను పెట్టుకుని డైలీ మనం 15 to 20 tons production చేస్తున్నామండి ఘనజీవామృతం. ఈ పల్వరైజర్ తోటే మొత్తం డ్రై చేసిన ఘనజీవామృతాన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి ఇందులో వేయడం వల్ల స్లీవింగ్ అయ్యి మనకి అంటే ఎటువంటి స్టోన్స్ కానీ లేదంటే గ్రాస్ కానీ ఏమీ లేకుండా ఒక ఫైనెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం మనం తీయగలుగుతామండి. దీని నుంచి వచ్చిన దాన్ని మనం తీసుకెళ్ళి హీప్స్ కింద వేసుకుని షేడ్లో అక్కడ మనం ద్రవజీవామృతంతో ఫస్ట్ స్టేజ్లో ఎన్రిచ్ చేసినట్టే సెకండ్ స్టేజ్లో పంచగవ్యకి సెడిమెంటేషన్ వస్తుందండి. ఆ Panchagavya సెడిమెంటేషన్ అవ్వచ్చు, గోకృపామృతం అవ్వచ్చు, వాటితో ఎన్రిచ్మెంట్ చేస్తామండి ఒక 1 వీక్. ఆ ఎన్రిచ్మెంట్ అయ్యాక మనం బ్యాగ్స్లో ప్యాక్ చేసి పంపిస్తామండి. సో ఇది నెక్స్ట్ పల్వరైజర్ అయ్యి ఎలా వర్క్ అవుతుంది, ఏంటి మనకి ఎలాగా స్లీవింగ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. సో ఇప్పుడు దాకా మనం చేసే ఘనజీవామృతం ప్రాసెస్లో 2 స్టేజ్ చూసాం కదండి. అంటే first stage air drying, second స్టేజ్లో స్లీవింగ్ ప్రాసెస్, ఇప్పుడు థర్డ్ స్టేజ్లో ఎన్రిచ్మెంట్ అండి. ఈ ఎన్రిచ్మెంట్ ప్రాసెస్కి వచ్చేటప్పటికి మనం మెయిన్గా మనకి పల్వరైజర్లోంచి వచ్చిన ఘనజీవామృతం అంతా ఒక చోట వేసుకుని దాంట్లో Panchagavya మనం ప్రాసెసింగ్ చేస్తున్నాం కదండి. ఆ Panchagavya ప్రాసెసింగ్లో వచ్చిన సెడిమెంటేషన్ ఉంటుందండి. అంటే మనం వడకట్టి తీసేస్తాం. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ఇవన్నీ వేసి మనం అందులో ఊరబెడుతున్నాం కదండి. ఊరబెట్టిన తర్వాత ఈ 21 డేస్ ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత Panchagavya తీసి అంటే మనకు స్ప్రేయర్స్లో కానీ డ్రిప్పుల్లోని పంపించడానికి ఒక హై క్వాలిటీ Panchagavya వస్తుంది, అది ఉంచుతాం. ఇది తీసేసిన తర్వాత మిగిలిపోయిన సెడిమెంటేషన్ అంతా ఒక చోట కలెక్ట్ చేసి అవన్నీ డ్రమ్స్లో పెడతామండి. అది ఘనజీవామృతంకి ఎన్రిచ్మెంట్కి యూస్ చేస్తామండి. ఫస్ట్ స్టేజ్లో అది చేస్తాం ఒక 1 వీక్. అది అయిపోయిన తర్వాత ఇదే దాంట్లో మనకి గోకృపామృతం అని ఉంటుందండి. అంటే మజ్జిగ, బెల్లము, గోకృపామృతం ఈ మూడిటితో మనం 200 లీటర్ డ్రమ్స్ తయారు చేసుకుని అవి కూడా యూస్ చేస్తామండి. వీటితో పాటు థర్డ్ స్టేజ్లో ఏంటంటే బయోచార్ అని ఒకటి ఉంటుందండి. అంటే బొగ్గులు చార్కోల్ని తీసుకుని మనం దాంతోపాటు బెల్లము, ఆవు మూత్రం ఈ రెండు వేసి 200 లీటర్ డ్రమ్స్లో ఊరబెట్టి తయారు చేస్తామండి. మనం అది కూడా ఎన్రిచ్మెంట్కి యూస్ చేస్తాం. సో మన ఘనజీవామృతంలో ఏంటంటే మనకు మెయిన్ Subhash Palekar గారు చెప్పిన ఘనజీవామృతాన్ని main mother culture, main formula అదేనండి. సో దానికి మనం స్టేజ్ బై స్టేజ్ ఎన్రిచ్మెంట్ చేసుకుంటే ఏమేం చేసామంటే బయోచారు, Panchagavya, గోకృపామృతం ఈ మూడు కూడా దీనికి యాడ్ చేస్తున్నామండి. అంటే బల్క్లో మనం తయారు చేస్తూ రైతులకి కెమికల్స్కి ధీటుగా మనకి ప్రకృతి వ్యవసాయంలో అంత అద్భుతంగా రిజల్ట్స్ రావాలని చెప్పి మనం ఇన్ని రకాల ఎన్రిచ్మెంట్స్తో మనం మన ఘనజీవామృతాన్ని తయారు చేస్తున్నామండి. సో ఎన్రిచ్మెంట్ ఎలా చేస్తున్నాం ఏంటి అని చెప్పాం కదండి. ఇప్పుడు మేము మీకు క్లియర్గా చూపిస్తాము. మీరు ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఇదంతా మనకి ఒక సిస్టమ్ ఉంది కదండి. ఇదంతా మొత్తం సీపేజ్ అండి. మొత్తం కిందకి దిగడానికి అంటే ఇప్పుడు మనం డ్రమ్స్ పైన పెట్టినవన్నీ దీని మీద కొడతామండి. మనకి ఇలా గట్ల కింద కట్టి కొడతాము. ఆ కొట్టిందంతా మన కింద దాకా గుట్టలో దిగడానికి మనకు వాటర్ పెట్టి స్ప్రింక్లర్స్ ఆన్ చేస్తే అది అలా కిందకి ప్రెషర్తో దిగుతుందండి. మనకి అక్కడ మీరు చూసినట్టయితే 10,000 లీటర్, 5,000 లీటర్ డ్రమ్స్ ఉన్నాయండి. వాటితోటి మనం అందులోంచి కల్చర్స్ అన్ని ఇందులోకి పెట్టి మొత్తం గుట్ట నుంచి పైనుంచి కిందకి దిగేలాగా వాటర్తో దింపుతామండి. అంటే Go-Krupa Amrutam ఇవన్నీ కలిపిన వాటర్తో మనం దింపుతామండి. ఇదిగో ఇది మనకు చూసినట్టయితే ద్రవజీవామృతం అండి, 200 లీటర్ డ్రమ్ము. ఈ ద్రవజీవామృతం మనకి 7 డేస్లో ఎన్రిచ్మెంట్ చేస్తామండి. ఇది అయిపోయిన తర్వాత మనకి బయోచార్ అండి, బొగ్గులతోటి. మీరు చూసినట్టయితే ఇదంతా బయోచార్ కలిపిన లిక్విడ్ అండి. మనకి మొత్తం చార్కోల్తో తయారు చేస్తాం మొత్తం ఇలాగా. ఇది బయోచార్ లిక్విడ్ అండి. మనకి నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి గోకృపామృతం అండి. సో ఇలాగ మొత్తం 3 రకాల ఎన్రిచ్మెంట్స్ అంటే మనకి ద్రవజీవామృతం అక్కడ కలుపుతాము, Panchagavya సెడిమెంటేషన్ వస్తుంది, బయోచార్ వస్తుంది, మన గోకృపామృతం వస్తుంది. సో వీటి నుంచి ఎన్రిచ్మెంట్ చేసి మనకి సీపేజ్లో మనం పైన కొట్టింది పైన ఉండిపోకుండా కింద దాకా దిగడం కోసం ఈ స్ప్రింక్లర్స్ అడ్జస్ట్మెంట్ చేసి మనం వాటర్ పుల్లింగ్తో మొత్తం కింద దాకా దింపుతామండి దాన్ని. సో హీట్ జనరేట్ అవ్వకుండా ఎన్రిచ్మెంట్ జరగడానికి మనం ఈ సెటప్ అంతా చేసుకున్నామండి. సో ఇలా తయారైన ఘనజీవామృతం మనకి 25 kg 50 kg బ్యాగ్స్లో తయారు చేస్తామండి. అక్కడ ప్యాకింగ్ జరుగుతుంది చూసారు కదండి. మొత్తం అలా బ్యాగ్స్లో ప్యాక్ చేసి మీరు ఇందాక చూసినట్టుగా మనం వెహికల్స్లో అవి యాడ్ చేసి మనం మొత్తం వెహికల్స్లో ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మనం ఇక్కడ ప్రజెంట్ అయితే హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం అన్ని చోట్లకి పంపిస్తున్నామండి. మనం ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికైతే ప్రగతి రిసార్ట్స్ మన చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఈ ఎస్టాబ్లిష్మెంట్ మనం ఇండస్ట్రీ అంతా పెట్టామండి. మన గోశాల, మదర్ కల్చర్ మొత్తం అంతా ఇక్కడ క్రియేట్ చేసి మనం దాని నుంచి ఇటు చుట్టుపక్కల రైతులకే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కలే కాకుండా మనం కరీంనగర్, వరంగల్ దాకా అన్ని చోట్లకి పంపిస్తున్నామండి. మనకు మెయిన్ 4-5 రాష్ట్రాల్లో రైతులకు మనం రెగ్యులర్గా ఘనజీవామృతం అవ్వచ్చు, Panchagavya అవ్వచ్చు, బల్క్లో సప్లై చేస్తున్నామండి. అంటే ప్రకృతి వ్యవసాయంగా యూరియా, డిఏపికి ఆల్టర్నేటివ్గా మనం కెమికల్ పర్సంటేజ్ని తగ్గించుకోవడానికి కావచ్చు, పూర్తిగా natural farming చేయడానికి కావచ్చు, వాటికి సమానత్వంగా మనం ఎరువులు తయారు చేసి సప్లై చేయాలని ఇన్ని రకాల ఎన్రిచ్మెంట్స్ మనం ఘనజీవామృతంకి యాడ్ చేసి మనం లాస్ట్ 15 to 16 years నుంచి మనం తయారు చేసి రైతులకు అందజేయడం జరుగుతుందండి.